కేంద్ర ప్రభుత్వం విభజన హామీలు అమలు చేయడంలో నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదిన ఛలో ఢిల్లీ నిర్వహించడం జరుగుతుందని నిరుద్యోగ యువత పాల్గొని జయప్రదం చేయాలని డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి శివ తెలిపారు. డివైఎఫ్ఐ పట్టణ కార్యాలయం నందు ఛలో ఢిల్లీ పోస్టర్ను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా నంద్యాల డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి శివ మాట్లాడుతూ రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్కు విభజన హామీలు అనేకమిచ్చారని, కానీ అవి అమలు దిశకు చర్యలు చేపట్టడం లేదన్నారు. ముఖ్యంగా విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు అది ముగిసిన అధ్యయనమని అంటున్నారు. తిరుపతిలో జరిగిన సభలో తిరుమల వెంకన్న సాక్షిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఐదు సంవత్సరాల హోదా ఇస్తామని ఇప్పటికే ఏం లేదన్నారు. ఇక హోదా ఇవ్వకపోవడానికి కేంద్రానికి ఉన్న అడ్డంకులు ఏమిటని ప్రశ్నించారు. దొనకొండలో పారిశ్రామిక కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని, పరిశ్రమలు వస్తే వలసలు కరువు తీరుతుందని అన్నారు.
భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఢిల్లీలో జరిగే ధర్నాను జయప్రదం చేయాలని చెప్పేసి, ఏపీకి ప్రత్యేక హోదా, విభజన హామీలను అమలు పరచాలని చెప్పేసి వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జూలై పద్దెనిమిదవ తేదీన ఢిల్లీలో ఉన్న జంతర్ మంతర్ దగ్గర ఏపీకి జరిగినటువంటి అన్యాయాన్ని తెలియపరిచేందుకు డివైఎఫ్ఐ కంకణం కట్టుకుంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఢిల్లీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువత అందరూ కలిసి ఢిల్లీలో మా ఆంధ్రప్రదేశ్కు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించడానికి బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఏపీ విడ విడగొట్టినప్పుడు అనేక హామీలు ఇచ్చారు. మేము ఇప్పుడు గొంతెమ్మ కోరికలు ఏమీ కోరడం లేదు. విభజన హామీలు అమలు పరచండి, మా ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నాము. ఇప్పుడు రెండోసారి అధికారం ఉన్నటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు కూడా తిరుపతి వచ్చిన సందర్భంలో నేను ఇక్కడ ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చి తిరుపతి సాక్షిగా కళ్ళబొల్లు మాటలు చెప్పి ఈరోజు ఏపీ ప్రజలందరినీ మోసం చేశారు. ఇదే అధికారం ఉన్న టీడీపీ ప్రభుత్వం కూడా గతంలో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఢిల్లీలో వాళ్ళను కూడా అరెస్ట్ చేసి బస్సులలో తీసుకువెళ్ళిన సందర్భాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్కు కూటమి ప్రభుత్వంగా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అయితే, జనసేన అయితే, బీజేపీ కలిసి అధికారంలో ఉన్నారు. ఇప్పటికైనా మన ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన విభజన హామీలు, ఏపీకి ప్రత్యేక హోదాను మీరు ఎందుకు అడగలేకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీ ముఖంగా టీడీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. ఏది ఏదైతే మీ ఏపీకి ప్రత్యేక హోదా ఇవాళ విభజన హామీలు అమలు పరచాలని చెప్పేసి రేపు పద్దెనిమిది ఈ నెల పద్దెనిమిదో తేదీన ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర యువతందరము కుమ్ముగూడి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన నిధులను, విభజన హామీలు అన్ని వచ్చేంత వరకు పోరాడతామని చెప్పేసి భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా తెలియపరుస్తున్నాము. డివైఎఫ్ఐ నంద్యాల పట్టణ కార్యదర్శి శివ.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.